అమరావతిలో ఖర్చు బాగా పెరిగిపోతుంది పర్వాలేదురా మనం రూపాయి కూడా ఖర్చు లేకుండా మన ఇంటిని ఇంద్ర భవనంలా నిర్మిలే జగన్ పేద విద్యార్థుల కోసం అద్భుతంగా కట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేద్దాం మన సంపద రేటింపు చేసేద్దాం అది ప్రభుత్వం ఆస్తి కదా ఇప్పటికే మీరు భారతదేశంలోనే ధనిక ముఖ్యమంత్రిలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు మాట్లాడుతున్నారా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పిపీ పేరుతో ప్రైవేట్ పరం చేస్తే మన ఓట మనకి వచ్చేస్తుంది మన ఇంటిని కట్టుకోవచ్చు మరి అలా చేస్తే ఎవరికి తెలియదంటారు అందుకే ఒక డైవర్షన్ సృష్టించి మన ఎల్లో మీడియాలో గట్టిగా ప్రచారం చేయించి ప్రజల దృష్టిని మళ్లించేస్తా మరేమనుకుంటున్నావురా ఈ విజనరీ అంటే మీరు సూపర్ మేనవారు